అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు శనివారపేట దక్షిణపు వీధి ప్రాంతాల్లో కొలువైన శ్రీ గంగానమ్మ అమ్మవారి స్నాన సంబరాల మహోత్సవాలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా ఆలయాల కమిటీల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బడేటి చంటికి అపూర్వ స్వాగతం లభించింది. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే గంగానమ్మ అమ్మవారికి భక్తులు అత్యంత భక్తి విశ్వాసాలతో స్నాన మహోత్సవం నిర్వహించడం శుభకరమని అన్నారు. లోక కళ్యాణార్థం అత్యంత నమ్మకంతో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చేస్తున్న పూజలు ప్రజలందరికీ సుఖ సంపదలు కలిగించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన ఏలూరు ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు, నాయకులు MRD Balaram, Nara Seshu, corporator Karri Srinivasarao, TDP నాయకులు పెద్దిబోయిన శివప్రసాద్, ఆర్నేపల్లి తిరుపతి, గూడవల్లి వాసు, లంకపల్లి మాణిక్యాలరావు, చోడే బాలు, జనసేన నేత నగిరెడ్డి కాశీ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
క్రోధమాత్సర్యం నలోభవనాశ భామతి శ్రీసూక్తం జపేత్ సదా వర్షం సర్వబీజాన్యమ బ్రహ్మత్విషోజిః పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మతలాయతాక్షి విశ్వ గంభీరావర్ధనాభిస్తన భరణమిత సుప్రవస్త్రో సరస్వతి రాజరాజేశ్వరి త్రిశక్తి స్వరూపిణి గంగానం.
అటు ఇటు తిరుగుతారు.
ఓకే.
ఈ సంవత్సరం నుంచి దక్షిణ వీధి గంగానమ్మ స్నాన మహోత్సవాలని మరి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారిని పూజించుకోవటం, అలాగే ఈ అమ్మవారికి కోరిన మొక్కులన్నీ కూడా తీరుస్తారని గట్టి నమ్మకం. ప్రజలందరూ కూడా అత్యంత భక్తి విశ్వాసంతో చేసే పండుగ ఇది. తప్పనిసరిగా ఈ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ప్రారంభించుకుని ఏదైతే అమ్మవారి పట్ల ఎప్పుడూ కూడా అంకిత భావంతో ప్రజలందరూ కూడా ఉంటారో వీళ్ళందరూ కూడా దక్షిణ వీధిలో అటువంటి నమ్మకం వీళ్ళకి ఉంది. కాబట్టి ఈ సంవత్సరం నుంచి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం స్నాన కార్యక్రమాలు మొదలుపెట్టి ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా చేసుకోవడానికి కార్యక్రమం చేసుకుంటున్నారు. అందరూ కూడా బాగుండాలని సందర్భంగా అలాగే కమిటీ వారిని కానీ ఇక్కడ ఉన్న భక్తులు కానీ అందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు దక్షిణ వీధిలో గౌరీదేవి ఆలయం వద్ద నిర్వహిస్తున్నటువంటి గంగానమ్మ సంబరాలని మరి గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మధ్యాహ్నం బలరాం గారు, మిత్రులందరూ కూడా హాజరయ్యారు. ఇక్కడ కమిటీ వారు చాలా ఉత్సాహంతో మరి అమ్మవారి యొక్క కరుణ కటాక్షం ప్రజలపైన ఉండాలని ఈ సంవత్సరం నుంచి కొత్తగా, ఎందుకంటే చాలా వైభవంగా ఇక్కడ గౌరీదేవి ఉత్సవాలు చేసేవారు. ఈ సంవత్సరం నుంచి గంగానమ్మ సంబరాలు కూడా చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చేసేటువంటి యొక్క దైవ కార్యక్రమం విజయవంతం కావాలని, ప్రజలందరూ మంచి సుఖ సంతోషాలతో ఉండాలని, అమ్మవారి కరుణ కటాక్షం అందరిపైన ఉండాలని మరి యొక్క కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఈ యొక్క ఉత్సవాలు అన్ని రోజులు కూడా మంచి భక్తి శ్రద్ధలతో నిర్వహించి అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.